ప్రత్యామ్నాయం చూపించకుండా, ఎటువంటి కారణాలు లేకుండా అకారణంగా తమను ఉద్యోగాల నుంచి తొలగిస్తే తమను నమ్ముకున్న కుటుంబాలు నడిరోడ్డుకు వచ్చేస్తాయని ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ సివిల్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati కలెక్టరేట్ వద్ద శుక్రవారం ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ సివిలియన్స్ అసోసియేషన్ సభ్యులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్ వద్దకు చేరుకున్న అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున నినాదాలు ఇచ్చారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 2156 స్పెషల్ పోలీస్ ఆఫీసర్లను 15,000 రూపాయల జీతానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియమించారని గుర్తు చేశారు. తాము చెక్పోస్టుల వద్ద అక్రమ రవాణా జరగకుండా బాధ్యతాయుతంగా పనిచేశామని తెలిపారు. కరోనా సమయంలో సైతం ప్రాణాలకు తెగించి విధులు నిర్వర్తించామని, ఒక చెక్పోస్టుల వద్దే కాక బందోబస్తులకు, ఎలక్షన్ల బందోబస్తులకు, ఆరోగ్య సమస్యలను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వర్తించామని తెలిపారు. దాదాపు 11 నెలల పాటు జీతాలు లేకుండా పనిచేశామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు సైతం తమకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారన్నారు. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేశాక తమను అకారణంగా ఉద్యోగాల నుండి తప్పించారని ఆవేదన వ్యక్తం చేశారు. తమనందరినీ కొత్తగా ఏర్పాటు చేసిన యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్లో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. రాబోయే కాలంలో తమ సమస్యలను పరిష్కరించకపోతే పోరాటాలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు చిట్టిబాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు లక్ష్మీప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి ధర్మచందు, రాష్ట్ర joint secretary Ravikumar, organising secretary Suresh, కోశాధికారి నవీన్, ఎగ్జిక్యూటివ్ మెంబర్ స్వామి చరణ్ తదితరులు పాల్గొన్నారు.